Good morning, నేను జ్యోత్స్న. జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు AP deputy CM Pawan Kalyan. Tirumala laddu వివాదంపై ఆయన ట్వీట్ చేశారు. లడ్డూలో జంతువుల కొవ్వులు కలిసినట్లు తెలిసిందని, బాధ్యులపై కఠిన చర్యలకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత టీటీడీ బోర్డు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్న పవన్ ఆలయాలపై జాతీయ స్థాయి విధానం అవసరం ఎంతైనా ఉందంటున్నారు. ఆలయాలకు సంబంధించిన అంశాల పరిశీలనకు ప్రత్యేక బోర్డు అవసరమని చెప్పారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు AP deputy CM Pawan Kalyan. Tirumala laddu వివాదంపై ఆయన ట్వీట్ చేశారు. లడ్డూలో జంతువుల కొవ్వులు కలిసినట్లు తేలిందని, బాధ్యులపై కఠిన చర్యలకు ప్రభుత్వం కట్టుబడి ఉందంటున్నారు. గత టీటీడీ బోర్డు ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు పవన్ కళ్యాణ్. ఆలయాలపై జాతీయ స్థాయి విధానం అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు. ఆలయాలకు సంబంధించిన అంశాల పరిశీలనకు ప్రత్యేక బోర్డు అవసరమని చెప్పారు డిప్యూటీ సీఎం పవన్. ఇక మరిన్ని వివరాలు కాంతి మనకు అందిస్తారు. కాంతి, చెప్పండి, తిరుమల లడ్డూ వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించినట్లుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
జ్యోత్స్న, ttd laddu వివాదం పైన ట్విట్టర్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక ట్వీట్ చేశారు. ఏదైతే బాధ్యుల పైన కఠిన చర్యలు తీసుకోవడానికి ఖచ్చితంగా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పడంతో పాటుగా ఏదైతే ఓ సంస్థ ఫిర్యాదు చేస్తూ పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. అంశంపై ఏదైతే ఈ లడ్డూ వివాదం అనే అంశం ఏదైతే ఉందో దానిపైన నేను తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తున్నాను. వైసీపీ హయాంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటూ ఆయన ట్వీట్ చేశారు. అయితే తిరుమలలో జంతువులకి సంబంధించినటువంటి కొవ్వుని లడ్డూలో వినియోగించడం అనేది అందరి మనోభావాలను దెబ్బతీసేలాగా ఉంది. సనాతన ధర్మ రక్షణ బోర్డు అనేది ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఈ బోర్డు ఏర్పాటు చేయాల్సినటువంటి సమయం ప్రస్తుతం ఆసన్నం అని చెప్పి దీనిపైన జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఎటువంటి ముప్పు కూడా సనాతన ధర్మానికి వచ్చినా కూడా మేమంతా కూడా కలిసి నిర్మూలించాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ట్వీట్ చేశారు. ఏదైతే ఈ లడ్డు వివాదం అనేది రోజు రోజుకి పెద్దదవుతున్న నేపథ్యంలో అటు వైసీపీ నుంచి వస్తున్నటువంటి కామెంట్స్ కూడా బేస్ చేసుకుని దీనిని అయితే ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ప్రజలకు అందరికీ అందే విధంగా కూడా ఇస్తామని కూడా ముందు నుంచి చెప్తున్న విధంగానే ttd laddu వివాదం పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం సీరియస్ అయ్యారు. జ్యోత్స్న.
Okay, right Kanthi.